ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకందించే వార్తా వాహిని కార్యక్రమానికి స్వాగతం.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల పద్నాలుగులో ప్రారంభించిన స్వచ్ఛ భారత్ మిషన్ పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అక్టోబర్ రెండవ తేదీన జాతిపిత మహాత్మాగాంధీ జయంతి సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఢిల్లీలో పాఠశాల విద్యార్థులతో కలిసి చీపురు పట్టి స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం జరిగిన స్వచ్ఛతా హీ సేవ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో ఆయన ప్రసంగిస్తూ ఇరవై ఒకటవ శతాబ్దంలో విజయవంతమైన అతిపెద్ద ప్రజా ఉద్యమంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమం మారిందని నరేంద్ర మోదీ అన్నారు. దీనిని ప్రజలు వ్యక్తిగత లక్ష్యంగా చేసుకున్నారని, ఇలాంటి నిరంతర ప్రయత్నాల ద్వారా మన దేశాన్ని పరిశుభ్రంగా మార్చగలమని ఆయన పేర్కొన్నారు.
స్వచ్ఛ భారత్ కార్యక్రమం కేవలం పరిశుభ్రత ఉద్యమం మాత్రమే కాదని ప్రజాశ్రేయస్సుకు ఇది ఒక కొత్త మార్గమని అన్నారు. స్వచ్ఛతకు సంబంధించిన పదివేల కోట్ల రూపాయల విలువైన పారిశుద్ధ్య ప్రాజెక్టులను ఆయన ఈ సందర్భంగా ప్రారంభించారు. మిషన్ అమృత్లో భాగంగా దేశంలోని వివిధ నగరాల్లో మురుగునీటి శుద్ది ప్లాంట్లను ఏర్పాటు చేస్తామని తెలిపారు. నమామి గంగా బయోగ్యాస్ను ఉత్పత్తి చేసే గోవర్ధన్ ప్లాంటుకు సంబంధించిన కార్యక్రమాలు స్వచ్ఛ భారత్ మిషన్ లక్ష్యాన్ని మరింత చేరువ చేశాయని ప్రధానమంత్రి వ్యాఖ్యానించారు.
स्वच्छ भारत मिशन ने सर्कुलर इकोनॉमी को भी नई गति दी है। घर से निकले कचरे आज कंपोस्ट, बायोगैस, बिजली और रोड पर बिछाने के लिए चारकोल जैसा सामान बना रहे हैं। आज गोबरधन योजना गांव और शहरों में बड़ा परिवर्तन ला रही है। इस योजना के तहत गांवों में सैकड़ों बायोगैस प्लांट लगाए जा रहे हैं। जो पशुपालन करते हैं किसान, कभी कभी उनके लिए जो पशु वृद्ध हो जाता है उसको संभालना एक बहुत बड़ी आर्थिक बोझ बन जाता है। अब गोबरधन योजना के कारण वो पशु जो दूध भी नहीं देता है या खेत में काम भी नहीं कर सकता है, वो भी कमाई का साधन बन सके, ऐसी संभावनाएं इस गोबरधन योजना में है।
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అక్టోబర్ రెండవ తేదీన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాల్లో భాగంగా కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని పారిశుద్ధ్య కార్మికులతో కలిసి స్వచ్ఛ సేవలో పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా అడుగులు వేస్తున్నామన్నారు. రాష్ట్రంలో ప్రజల నుంచి సేకరించే చెత్త పన్నును వసూలు చేయవద్దని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. రానున్న మంత్రిమండలి సమావేశంలో ఈ మేరకు నిర్ణయం తీసుకుని తదుపరి ఉత్తర్వులు జారీ చేస్తామన్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సమీకృత ఇంధన పాలసీని రూపొందించింది. రానున్న ఐదు సంవత్సరాల్లో పది లక్షల కోట్ల పెట్టుబడులను, ఏడు పాయింట్ ఐదు లక్షల మందికి ఉపాధి లక్ష్యంగా ఈ నూతన ఇంధన విధానానికి శ్రీకారం చుట్టింది. ఈ పాలసీ ద్వారా వచ్చే పెట్టుబడులకు పారిశ్రామిక హోదాను కల్పించింది. ప్రధానంగా గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్టులను ప్రోత్సహించడం ద్వారా అంతర్జాతీయ పెట్టుబడులు లక్ష్యంగా ప్రభుత్వం ఈ పాలసీని రూపొందించింది.
కొత్తగా అభివృద్ధి చెందుతున్న green hydrogen, green ammonia, electrolyser manufacturing, biofuel battery storage ప్రాజెక్టులను ప్రోత్సహించేలా ప్రస్తుతం ఇస్తున్న రాయితీలను కొనసాగిస్తూనే కొత్తగా పెట్టుబడి రాయితీ కూడా ప్రభుత్వమే ఇవ్వనుంది. అలాగే రాష్ట్రంలో విద్యుత్ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహించేందుకు ఐదు సంవత్సరాల్లో ఐదు వందల ఛార్జింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది.
కనీస సౌకర్యాలు లేని గిరిజన రెవెన్యూ గ్రామాల అభివృద్దికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి జనజాతీయ ఉన్నత గ్రామ అభియాన్ పథకాన్ని ప్రారంభించింది. అక్టోబర్ రెండవ తేదీన మహాత్మాగాంధీ జయంతి సందర్భంగా ఎనభై మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో ఈ పథకాన్ని ప్రారంభించారు. దీని ద్వారా అరవై మూడు వేల గిరిజన గ్రామాలు అభివృద్ది చెందుతాయని, అలాగే ఐదు కోట్ల మంది ప్రజలు లబ్ది పొందుతారని ప్రధానమంత్రి పేర్కొన్నారు.
हमारी सरकार आदिवासी उत्थान पर सबसे ज्यादा ध्यान दे रही है। अभी मैंने यहां धरती आबा जनजातीय ग्राम उत्कर्ष अभियान के तहत करीब साढ़े पांच सौ जिलों में पैंसठ हजार आदिवासी बहुल गांवों का विकास करने का अभियान चलाया जाएगा। इन आदिवासी बहुल गांवों में सामाजिक, आर्थिक, वहां के जीवन को बेहतर बनाने के लिए काम होगा।
ప్రధానమంత్రి జన్జాతీయ ఉన్నత గ్రామ అభియాన్ పథకం కింద ఎంపిక చేసిన గిరిజన గ్రామాల్లో ఇరవై ఐదు రకాల అభివృద్ధి పనులు చేపడతారు. రహదారులతో పాటు సిమెంట్ రోడ్ల నిర్మాణం, రక్షిత మంచినీరు, విద్యుత్, వైద్య సౌకర్యాలు, ఇళ్ల నిర్మాణాలు వంటి ఇరవై ఐదు రకాల సదుపాయాలు కల్పిస్తారు. మిషన్ అంత్యోదయ సర్వేలో భాగంగా ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది గ్రామాల్లో చేపట్టాల్సిన అభివృద్ధి పనుల ప్రాథమిక జాబితాను పీఎం గతిశక్తి పోర్టల్లో ఉంచింది.
ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పద్దెనిమిది జిల్లాల పరిధిలో ఐదు వందల డెబ్బై ఎనిమిది గ్రామాలు ప్రధానమంత్రి జన్జాతీయ ఉన్నత గ్రామ అభియాన్ పథకం కింద ఎంపికయ్యాయి. దేశవ్యాప్తంగా ఈ పథకానికి రానున్న ఐదు సంవత్సరాల్లో ఎనభై మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలను ఖర్చు చేయనున్నారు. కాగా కనీసం ఐదు వందల జనాభా ఉండి అందులో యాభై శాతం గిరిజనులు ఉన్న రెవెన్యూ గ్రామాల అభివృద్దికి ఈ పథకాన్ని వర్తింపచేస్తారు.
అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నూతనంగా నిర్మించిన ఏకలవ్య పాఠశాలలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని పెదబయలు మండలం, అరకు లోయ మండలం మధ్యవలస గ్రామాల్లో నిర్మించిన ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలల భవనాలను ప్రధానమంత్రి వర్చువల్ విధానంలో అక్టోబర్ రెండవ తేదీన ప్రారంభించారు. అలాగే మరో నలభై కోట్ల రూపాయలతో అనంతగిరి, హుకుంపేట మండలాల్లో నిర్మించిన ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాల భవన నిర్మాణానికి ప్రధానమంత్రి శంకుస్థాపన చేశారు.
Automated permanent academic account registry APAAR పేరుతో విద్యార్థులకు ఆధార్ తరహాలో ప్రత్యేక నెంబర్తో కూడిన గుర్తింపు కార్డు ఇచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. పాఠశాల నుండి విశ్వవిద్యాలయం వరకు అదే నెంబరు కేటాయించేలా దీనిని రూపొందించారు. దేశంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థులకు వన్ నేషన్ వన్ ఐడీ కార్డును అందుబాటులోకి తీసుకురానున్నారు.
తొలి విడతలో తొమ్మిది నుంచి పన్నెండు తరగతుల విద్యార్థులకు దీనిని అమలు చేయనున్నారు. అలాగే రాష్ట్రంలో పద్దెనిమిది లక్షల మంది నమోదుకు పాఠశాల విద్యాశాఖ కసరత్తు చేస్తోంది. ఉద్యోగ నియామకాల ప్రక్రియలో నకిలీ సర్టిఫికేట్లకు అడ్డుకట్ట వేసేందుకు ఈ అపార్ ఉపయోగపడుతుంది.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వినియోగించారనే ఆరోపణలతో వివాదం తలెత్తింది. ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల పరిపాలనపై ఏర్పాటు చేసిన సమావేశంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ తిరుమల ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగించారని చేసిన వ్యాఖ్యలతో ఈ వివాదం ప్రారంభమైంది.
తిరుమల పవిత్రతను దెబ్బతీసేందుకే అధికార ప్రభుత్వం ఈ మేరకు అసత్య ప్రచారాలు చేస్తుందని వైఎస్సార్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి అన్నారు. కోట్ల మంది భక్తుల మనోభావాలతో ముడిపడిన ఈ వివాదంపై సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి ఆధ్వర్యంలో ప్రత్యేక విచారణ జరిపించాలని కోరుతూ మాజీ పార్లమెంట్ సభ్యులు సుబ్రహ్మణ్య స్వామి, టీటీడీ బోర్డు మాజీ చైర్మన్, ప్రస్తుత వైఎస్సార్సీపీ పార్లమెంట్ సభ్యులు వైవి సుబ్బారెడ్డి, సుదర్శన్ టీవీ ఎడిటర్ సురేష్ దాఖలు చేసిన ప్రజా ప్రయోజనాలపై సెప్టెంబర్ ముప్పైవ తేదీన అత్యున్నత న్యాయస్థానం విచారణ చేపట్టింది. ఈ సందర్భంగా దేవుని విషయంలో రాజకీయాలు తగువని సుప్రీంకోర్టు పేర్కొంది. అక్టోబర్ మూడవ తేదీన తదుపరి విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు ఐదుగురు సభ్యులతో కూడిన స్వతంత్ర ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయాలని ఆదేశించింది.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక Akashvani. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం Akashvani సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన అక్టోబర్ మూడవ తేదీన కేంద్ర మంత్రివర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశం అనంతరం కేంద్ర సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాలను పాత్రికేయులకు వివరిస్తూ కేంద్ర వ్యవసాయం, రైతుల సంక్షేమ మంత్రిత్వ శాఖ కింద అన్ని ప్రాయోజిత పథకాలను ప్రధానమంత్రి రాష్ట్రీయ కృషి వికాస్ యోజన, కృషోన్నతి యోజన అనే రెండు పథకాలుగా హేతుబద్ధీకరించడానికి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందని ఆయన తెలిపారు. అలాగే National Mission on Edible Oils వంట నూనెల ఆయిల్ సీడ్స్ కు మంత్రివర్గం ఆమోదం తెలిపిందని ఆయన వెల్లడించారు. రెండు వేల ముప్పై ముప్పై ఒకటి నాటికి నూనె గింజల ఉత్పత్తిలో స్వావలంబన లక్ష్యంగా పెట్టుకున్న ఈ మిషన్ దేశీయ ఉత్పత్తిని పెంచుతుందని అశ్విని వైష్ణవ్ పేర్కొన్నారు. అలాగే మేజర్ పోర్టులు, డాక్ లేబర్ బోర్డు ఉద్యోగులు, కార్మికుల కోసం ప్రస్తుతం అమల్లో ఉన్న ప్రొడక్టివిటీ లింక్డ్ రివార్డు స్కీమ్ సవరణకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే దేశంలోని మరాఠీ, పాలీ, ప్రాకృత, అస్సామీ, బెంగాలీ భాషలకు శాస్త్రీయ హోదా కల్పిస్తూ కేంద్ర మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. Chennai metro rail project phase టూలో భాగంగా మూడు కారిడార్ల నిర్మాణానికి కూడా కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపిందని మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట విపత్తు స్పందనా నిధి ఎస్డీఆర్ఎఫ్కి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం తన వాటాగా వెయ్యి ముప్పై ఆరు కోట్ల రూపాయలను విడుదల చేసింది. పద్నాలుగు వరద ప్రభావిత రాష్ట్రాలకు ఎస్డీఆర్ఎఫ్లో కేంద్ర ప్రభుత్వ వాటాగా ఐదు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు విడుదల చేస్తున్నట్లు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా పేర్కొన్నారు. వరదల కారణంగా సంభవించిన నష్టాలపై కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చిన నివేదికలను అధ్యయనం చేశాక నిర్దేశిత విధానాలకు అనుగుణంగా వరద ప్రభావిత రాష్ట్రాలకు ఎన్డీఆర్ఎఫ్ నుంచి ఆర్థిక సాయం అందిస్తామని ఆయన స్పష్టం చేశారు.
కౌటిల్య ఆర్థిక సదస్సు పేరిట న్యూఢిల్లీలో అక్టోబర్ ఐదవ తేదీన ఒక కార్యక్రమం నిర్వహించారు. ఈ సదస్సులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో పాటు ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ కూడా పాల్గొన్నారు. పశ్చిమాసియాలో పెరుగుతున్న ఘర్షణలు ప్రపంచ ఆర్థిక వ్యవస్థపైనే కాకుండా ఇంధన భద్రతపై కూడా తీవ్ర ప్రభావం చూపుతున్నాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ సందర్భంగా ఆందోళన వ్యక్తం చేశారు. పశ్చిమాసియాలో చోటు చేసుకున్న కల్లోలంతో పాటు రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని కూడా ప్రధానమంత్రి ప్రస్తావించారు. భారత్ ఇంధన దిగుమతుల్లో అధిక శాతం పశ్చిమాసియా నుండే వస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. నేడు ఈ సంక్లిష్ట పరిస్థితిలో ప్రపంచం భారత్ వైపే చూస్తుందని నరేంద్ర మోదీ అన్నారు. అంతర్జాతీయ సమాజంలో భారత్ పెరుగుతున్న ప్రతిష్టకు ఇది నిదర్శనమని ఆయన వ్యాఖ్యానించారు. ఆవిష్కరణల్లో భారత్ ఆకాశమే హద్దుగా సాగుతుందని, రిఫార్మ్, పెర్ఫార్మ్, ట్రాన్స్ఫార్మ్ నినాదంతో భారత్ పయనిస్తుందని ఆయన వ్యాఖ్యానించారు. అలాగే కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రసంగిస్తూ దేశ ప్రజల తలసరి ఆదాయం వచ్చే ఐదు సంవత్సరాలలో రెట్టింపు కానుందని అన్నారు. రానున్న దశాబ్ద కాలంలో ప్రజల జీవన ప్రమాణాలు భారీగా మెరుగుపడతాయని, గత ఐదేళ్లలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాత్మక సంస్కరణలే దీనికి కారణమన్నారు. గత దశాబ్ద కాలంగా భారత్ ఆర్థిక వ్యవస్థ పురోగమిస్తోందని, ఐదు సంవత్సరాల్లోనే అతిపెద్ద ప్రపంచ ఎకానమీలో పదవ స్థానం నుంచి ఐదవ స్థానానికి చేరుకుందన్నారు. ఐఎంఎఫ్ గణాంకాల ప్రకారం దేశంలో తలసరి ఆదాయం రెండు వేల ఏడు వందల ముప్పై డాలర్లు చేరుకోవడానికి డెబ్బై సంవత్సరాలు పట్టిందని, దీనికి మరో రెండు వేల డాలర్లు చేరువయ్యేందుకు కేవలం ఐదు సంవత్సరాల సమయమే పడుతుందని నిర్మలా సీతారామన్ విశ్వాసం వ్యక్తం చేశారు.
భారతీయ చలనచిత్ర పరిశ్రమ ప్రముఖ నటుడు మిథున్ చక్రవర్తిని ప్రతిష్టాత్మక దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారం వరించింది. ఈ విషయాన్ని కేంద్ర సమాచార శాఖల మంత్రి అశ్విని వైష్ణవ్ సామాజిక మాధ్యమ వేదికగా తెలియజేశారు. మిథున్ చక్రవర్తి అద్భుతమైన సినీ ప్రయాణం ఎంతో మందికి స్ఫూర్తిదాయకమని, భారతీయ చిత్ర పరిశ్రమకు ఆయన చేసిన సేవలు గుర్తించి అక్టోబర్ ఎనిమిదవ తేదీన జరగనున్న జాతీయ చలనచిత్ర అవార్డుల ప్రదానోత్సవంలో పురస్కారాన్ని అందజేయనున్నారు.
మేడ్ ఇన్ ఆంధ్ర పేరిట ఎంఎస్ఎంఈల ఉత్పత్తులకు ప్రాచుర్యం కల్పించి అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తోంది. ఇందుకోసం రాష్ట్రంలో వివిధ రంగాలకు సంబంధించిన కనీసం ఐదు వందల ఎంఎస్ఎంఈలను గుర్తించి నిర్వాహకులకు అవసరమైన శిక్షణ, మౌలిక సదుపాయాలను కల్పించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది.
సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల రంగం ద్వారా రానున్న ఐదు సంవత్సరాల్లో యాభై వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాబట్టాలని రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. తద్వారా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఐదు లక్షలకు పైగా ఉపాధి అవకాశాలను కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు అధికారులు ప్రతిపాదించిన ముసాయిదా పాలసీ విధి విధానాలపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సమీక్ష నిర్వహించారు. దేశం నుంచి భారీ మొత్తంలో ఎగుమతులకు అవకాశాలున్న పది రంగాలను గుర్తించి వాటికి సంబంధించిన ఎంఎస్ఎంఈల కోసం మార్గదర్శకాలను రూపొందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సైబర్ నేరాలను అరికట్టేందుకు ప్రతి జిల్లాలో ఒక సైబర్ పోలీస్ స్టేషన్ను ఏర్పాటు చేయనున్నారు. సైబర్ నేరాల సంఖ్య రోజురోజుకు విస్తృతంగా పెరుగుతున్న నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. Vijayawada, విశాఖపట్నం నగర కమిషనరేట్లతో పాటు అమరావతిలోని సిఐడి ప్రధాన కార్యాలయంలోని సైబర్ పోలీస్ స్టేషన్లు మాత్రమే ఇప్పటివరకు ఉన్నాయి. మిగతా ఇరవై నాలుగు జిల్లాల కేంద్రాల్లో కూడా సైబర్ పోలీస్ స్టేషన్లను తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అత్యుత్తమ పరిజ్ఞానం కలిగిన ఇన్స్పెక్టర్లను ఈ స్టేషన్లకు ఎస్హెచ్ఓలుగా నియమించనుంది. దర్యాప్తుకు అవసరమైన సాంకేతిక పరికరాలను సమకూర్చనున్నారు. ప్రతి సైబర్ నేరానికి సంబంధించి ఫిర్యాదు వచ్చేలా బాధితులను ప్రోత్సహించడంతో పాటు కేసులను త్వరితగతిన దర్యాప్తు చేయడం ఈ సైబర్ పోలీస్ స్టేషన్ల బాధ్యత.
మీరింతవరకు వార్తా వాహిని విన్నారు. వ్యాఖ్యానం డివి సత్యనారాయణ, కనపర్తి రాణి. సమర్పణ ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.